Hi, hello, welcome back to our channel SriRamya Karthikeya Kathalu. ఈ రోజుకి ఈ వీడియో ఏంటి అని అంటే స్మూతీ. ఎక్కడ డైటింగ్ weight loss అని ఓపెన్ చేస్తే చాలు స్మూతీ చేసేసి స్మూతీ తాగితే వెయిట్ లాస్ అయిపోతాము అని ఎక్కడ చూసినా వస్తుంది కదా. సో నిజంగా వెయిట్ లాస్ అవుతారా? స్మూతీ గురించి కాదు, నిజంగా స్మూతీ తాగితే వెయిట్ లాస్ అవుతారా అనేది అయితే నేను చెప్తాను. లాస్ట్ ఇయర్ మేము ఒక 6 మంత్స్ వెయిట్ తగ్గాలి అని చెప్పి, ఈ ఇయర్ కాదు లాస్ట్ ఇయర్, సో ఒక 6 మంత్స్ వెయిట్ తగ్గాలి అని చెప్పేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి స్మూతీయే చేసుకొని తాగేవాళ్ళము. స్మూతీయే చేసి మార్నింగ్ స్మూతీ తాగేవాళ్ళము, ఆఫ్టర్నూను మంచిగా లంచ్ తినేవాళ్ళము, ఈవినింగ్ చపాతీ చేసేవాళ్ళం. సో ఇలా చేసి ఇంచు వెయిట్ కూడా తగ్గలేదు. సో అలా అని చెప్పి ఎక్కువ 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 ఫుడ్ కూడా కాదు, మినిమం ఫుడ్ తీసుకుంటూ ఉన్నాము. సో అట్లా తీసుకున్నా కానీ వెయిట్ అయితే తగ్గలేదు. సో ఫైనల్గా అసలుకి ఒక గ్లాస్ స్మూతీయే తాగుతున్నాము, లంచ్ కొంచెమే తింటున్నాము, కనీసం వెయిట్ తగ్గాలి కదా అని చెప్పి ఎంత ఆలోచించినా అంటే చెక్ చేసుకున్నాము, ఎందువల్ల తగ్గట్లేదా ఎందువల్ల తగ్గట్లేదా అని చెప్పి. తర్వాత మెల్లగా చూస్తే స్మూతీ వల్ల అన్ని అడ్వాంటేజెసే ఉన్నాయి, కానీ వెయిట్ తగ్గేంటి అంటే మేము స్మూతీ ఎలా చేసుకునేవాళ్ళము, పాలు పోసుకొని అండ్ నట్స్ అన్నీ, డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా, బాదం, కాజు అన్నీ, మెలన్ సీడ్స్ అన్నీ కూడా యూస్ చేసి వేసి జ్యూస్ బాగా స్మూతీలాగా చేసుకొని తాగేవాళ్ళము. సో దాంట్లో మీకు వెయిట్ తగ్గించేది ఏది ఉంది అనేది అయితే ఫైనల్గా తేలింది. అస్సలకి వెయిట్ అలా అని చెప్పి వెయిట్ అయితే గెయిన్ అవ్వలేదు, అలా అని చెప్పి వెయిట్ అయితే లాస్ అవ్వలేదు. సో అది స్మూతీ గురించి నా ఎక్స్పీరియన్స్ అయితే. మాకైతే అది స్మూతీ అనేది వెయిట్ లాస్ అవ్వడానికైతే వర్క్ అవ్వలేదు. నెక్స్ట్ వీడియో మేము వెయిట్ తగ్గాము, 6 మంత్స్లో ఎంత వెయిట్ తగ్గాము, మేము వెయిట్ తగ్గడానికి ఈసారి ఏం చేసాము, ఈ ఇయర్ ఏం చేసాము అనేది నెక్స్ట్ వీడియో అయితే ఫుల్గా చేసి అయితే పెడతాను. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకి కంపల్సరీ అయితే ఈ వీడియో అయితే యూస్ అవుతుంది. అండ్ ఇప్పుడు ఏంటంటే ఎవ్రీ టైము నేను స్మూతీ వచ్చేసి పాలతో చేస్తాను. ఈసారి పాలతో కాకుండా రాగి పిండి ఉపయోగించి స్మూతీ చేద్దామని అయితే చేస్తున్నాము, చూసేద్దాము. సో ఇదే ఫస్ట్ టైం చేస్తున్నాను. మోస్ట్లీ కూడా మార్నింగు ఈవినింగ్ కుక్కుడ్ ఫుడ్ కాదు, ఇలా స్మూతీ కానీ ఫ్రూట్ బౌల్ కానీ లేకపోతే వెజిటేబుల్ సలాడ్ కానీ ఇలానే తింటున్నాము ఒక 6 మంత్స్ నుంచి. సో ఇప్పుడైతే రాగి స్మూతీ అయితే చూపించేస్తాను.
సో, రాగి స్మూతీ చేసుకుంటూ వెయిట్ లాస్ గురించి అయితే మాట్లాడుకుందాము. వెయిట్ లాస్ అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్కరి ప్రియారిటీతో స్టార్ట్ అవుతుంది. కొంతమందికి ఏంటి హెల్త్ ఇష్యూస్ వల్ల వెయిట్ లాస్ అయితే హెల్త్ బాగుంటుందని స్టార్ట్ చేస్తారు. ఇంకొంతమంది హెల్త్ బాగున్నా కానీ ఫిట్గా ఉండాలి అని చెప్పేసి వెయిట్ లాస్ అయితే చేస్తారు. సో, ఒక్కొక్కరికి ఒక్కొక్క రీజన్ ఉంటుంది వెయిట్ లాస్ అవ్వటానికి. సో, నేను కొన్ని వీడియోస్ చూస్తున్నప్పుడు వెయిట్ లాస్ వీడియోస్ దాని కింద కొంతమంది కామెంట్స్ పెట్టుంటారు. ఈ వయసులో మీకు వెయిట్ లాస్ అవసరమా? తగ్గి నువ్వేం సాధించాలి? సో, ఇలాంటి కామెంట్స్ అన్నీ చూస్తుంటారు. నాకు కామెంట్స్ అన్నీ చూసినప్పుడు అనిపిస్తుంది, అలా ఎందుకు పెట్టడం అసలుకి కదా! ఒక్కొక్కరి రీజన్ ఒక్కొక్కరిది కదా! మీకు నచ్చితే చూడాలి, లేదంటే లేదు కదా! మనకి నచ్చితే చూడాలి, లేదంటే లేదు కదా! అని అనిపిస్తూ ఉంటుంది అలాంటి కామెంట్స్ చూసినప్పుడు పక్కన వాళ్ళ ఛానల్స్‌లో. సో, అలా వెయిట్ లాస్ వల్ల మనం ప్రాపర్ వెయిట్ లాస్ కోసం ప్రాపర్‌గా ప్లాన్ గాని చేసుకోకపోతే అది మన హెల్త్ మీద అయితే ఇంపాక్ట్ అవుతుంది. నేను దగ్గరుండి అలా హెల్త్ మీద ఇంపాక్ట్ అయ్యి నా సిట్యుయేషన్ మా అక్క విషయంలో చూశాను. మా సొంత అక్క విషయంలో. మా అక్క వెయిట్ తగ్గాలి అని చెప్పేసి తనకు తానుగా ఓన్‌గా ఒక ప్లాన్ అనుకోని దాన్ని ఫాలో అయింది. దానికోసం తను ఏం చేసింది, అన్నం కంప్లీట్‌గా మానేసింది. మార్నింగ్ పూట ఈ ఏదో ఒకటి మిగిలినవి ఉంటాయి కదా! అవి తినడము. ఆఫ్టర్‌నూన్ అన్నం కాకుండా గుగ్గుళ్ళు వాటిల్లో పెరిగేసుకొని తినడము. నైట్ టైం ఆకుకూర ఉడకబెట్టుకొని తినడము. సో, ఇట్లా తనకి నచ్చిన విధంగా తను ఫాలో అవుతుంది. సరే, కంప్లీట్‌గా అన్నం అయితే మానేసింది. అండ్ దానికి తగ్గట్టు థ్రెడ్‌మిల్ ఒకటి తీసుకొని మంచిగా ఎక్సర్సైజ్ దాని మీద చేసేది ఓన్‌గా. సో, ఎలాంటి ట్రైనర్ సజెషన్ లేకుండా తను ఓన్‌గా అయితే చేసుకుండేది. సో, మంచిగా చేసుకుంది. కొంచెం వెయిట్ లాస్ అయింది. అంతా ఓకే ఉండింది. కొన్ని రోజులకి అంటే ప్రతిదీ బాడీ తీసుకోవడానికి కొంత టైం అంటూ పడుతుంది కదా! ఏది కూడా ఇమీడియట్‌గా రిజల్ట్ అయితే చూపించదు. సో, అలా కొన్ని రోజులకి ఒక 2, 3 మంత్స్ చేసేసరికి తనకి ఎలా అయిపోయిందంటే డిప్రెషన్‌లాగా అయితే అది చేస్తున్నప్పుడే, ఆ ప్రాసెస్ చేస్తున్నప్పుడే కొన్ని మంత్స్‌కి డిప్రెషన్ లాగైతే వచ్చేసింది. అంటే తనకి తెలియకుండానే ఏడుపొచ్చేయటము, ఏదో చేసుకోవాలి అనిపించటము. సో, గుండెల్లో దడదడగా ఇలా తనకి తెలియకుండానే అలా అయితే జరిగిపోతా ఉన్నింది. సో, అప్పుడు అసలకి అంటే ఒక్క ఫుడ్డు మార్చడం వల్ల మన బాడీలో కూడా ఇన్ని చేంజెస్ వస్తాయా అని అనిపించింది ఫస్ట్ మా అక్కని చూసిన తర్వాతే. సో, డాక్టర్ దగ్గరికెళ్తే డాక్టరు కొన్నిసార్లు హార్మోన్స్ అని ఇలా మొత్తం కూడా ప్రతిదీ కూడా లింకే కదా! ఫుడ్డు మనం తీసుకునే ఫుడ్డు చేంజ్ అయినప్పుడు దానికి తగ్గట్టు రిలేటెడ్ హార్మోన్స్ అని చెప్పి 1 ఇయర్ మెడికేషన్ అయితే వాడింది. సో, మా అక్కని చూసిన తర్వాత అంటే డైట్ చేయాలి అన్న ఆలోచనే నాకు చాలా భయంకరంగా ఉండేది. కొన్ని వీడియోస్ చూస్తున్నప్పుడు కూడా వెయిట్ లాస్ వీడియోస్ చూస్తున్నప్పుడు అబ్బా! వీళ్ళు ఎలా చేస్తున్నారు నాయన, ఎవరైనా న్యూట్రిషన్ కన్సల్టా లేకపోతే ఓన్‌గా చేస్తున్నారా? ఇలా రకరకాలుగా అయితే భయమేసేది. మేము డైట్ చేయడానికి కూడా చాలా చాలా భయపడి చాలా విధాలుగా ఆలోచించుకొని, సో మాకంటూ మా బాడీస్‌కి ఏది పడుతుందో అనేది రికగ్నైజ్ చేసుకొని దాన్నే అయితే ఫాలో అయ్యి డైట్ చేసి కొంత వెయిట్ అయితే లాస్ అయ్యాము. అండ్ డైట్ చేసేటప్పుడు కూడా కొంతమంది ఇట్లా టార్గెట్ పెట్టుకుంటాం కదా, 1 మంత్లో 5 kgs, 10 kgs. So అది కూడా గుడ్ కాదు. ఏదైనా కానీ స్లోగా జరిగితే అంటారు పెద్దలు, మంచి జరగడానికి టైం పడుతుంది అని. సో అట్లాగే ఏదైనా కానీ ఒక టైం పెట్టుకొని మెల్లమెల్లగా తగ్గితే దాని రిజల్ట్ మన హెల్త్ మీద ఇంపాక్ట్ అవ్వకుండా ఉంటుంది అనేది నా ఆలోచన. సో అండ్ ఇంకొకటి డైట్ కోసం అని చెప్పేసి మనం ఇప్పుడు యూట్యూబ్ ఓపెన్ చేస్తే ఎన్ని రకాల వంటలు అసలుకి ఆ వంటల కాంబినేషన్ కొన్ని కొన్ని చూస్తుంటే ఇది రియల్లీ బాగుంటుందా అని అనిపిస్తుంది నాకైతే. సో అన్నీ ట్రై చేసే ముందు మన బాడీకి చూసుకోవాలి. సపోజ్ ఎగ్జాంపుల్ చెప్తాను, మా విషయంలో జరిగింది కాబట్టి చెప్తాను. మేము స్మూతీ తాగుతాము. ఎలా తాగుతాము? డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకుంటాం. బనానా అండ్ డేట్స్, ఈ నట్స్, మిల్క్ వేసుకొని స్మూతీ తాగేవాళ్ళం. అది మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఈరోజు ఏం చేశాను, రాగి పిండిని రాగి జావలా కాసి ఆ రాగి పిండిని ఈ దీంట్లో మిక్స్ చేసి మిక్స్ చేశాను. సో ఆ రెండిటి కాంబినేషన్ అనేది అందరికీ పడాలనేది లేదు. మా ఆయన సపరేట్గా రాగి జావ తాగినా ఆయనకు పడుతుంది, ఈ మిల్క్ ఈ స్మూతీ తాగినా సపరేట్గా పడుతుంది. కానీ నేను ఆ రెండింటిని మిక్స్ చేసేసరికి మా ఆయనకైతే ఈ స్మూతీ పడలేదు, ర్యాషెస్ లాగా అయితే వచ్చాయి. సో అలా కాంబినేషన్స్ అన్నిటినీ కూడా మనం ఏం తింటున్నాము అనేదాన్ని పెట్టుకొని వాటితోనే మనకి తగినంతలో అయితే డైట్ ఫాలో అయితే బాగుంటుంది. కానీ అలా కాకుండా రకరకాలు మిక్స్ చేసేసి చేస్తే మాత్రం అన్ని బాడీస్కి అన్నీ అయితే సెట్ అవ్వవు. సో ఇది ఈ స్మూతీ అయితే మా ఆయనకి సెట్ కాలేదు. నెక్స్ట్ డేకి కొంచెం ర్యాషెస్ లాగైతే వచ్చాయి. అంతే. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.